హల్లెలూయా. మహాదేవునికి మహిమ కలుగునుగాక. కృపావాగ్దానం వింటున్న ప్రియులందరికీ శుభము కలుగునుగాక. బాగున్నారా? ప్రతిరోజు కృపావాగ్దానం వింటూ మీరు మంచిగా ఆశీర్వాదకరంగా అన్ని విషయాలు వర్ధిల్లాలని Little Flock Ministries తరపున మేము ప్రార్థన చేస్తున్నాం మీ అందరి కొరకును. ఈరోజు ఒక శ్రేష్టమైన మాట, సామెతల గ్రంథం 4వ అధ్యాయం 11వ వచనంలో, జ్ఞాన మార్గమును నీకు బోధించెదను, యథార్థ మార్గములో నిన్ను నడిపించెదను. నీవు నడిచినప్పుడు నీ అడుగు ఇరుకును పడదు, నీవు పరిగెత్తినప్పుడు నీ పాదములు తొట్రెల్లవు. అబ్బా, 2 వచనాలు 4 విషయాలు కనపడుతున్నాయి. ఈ వాగ్దానం నమ్ముతూ వింటూ విశ్వసిస్తూ ఏ విధముగా నీ ఆలోచన నీ తలంపులు ఉన్నవి? ఆయన నీకు ఏ మార్గాన్ని నడిపిస్తాడట? బంగారు బాట, మంచి రూటు అని చెప్పలేదు. ఆ నడిపించే మార్గం పేరేటో తెలుసా? జ్ఞాన మార్గమును నీకు బోధించెదను. నీ మార్గంలో వెళ్తున్నప్పుడు నీకు దైవ జ్ఞాన ఉపదేశ క్రమాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. సులేమాను ప్రార్థన చేశాడు, నీ ప్రజలైన ఇశ్రాయేలు ఏలుటకు నాకు జ్ఞానం దయచే ప్రభువా. జ్ఞానంతో పాటు సంపద, జ్ఞానంతో పాటు కృప, జ్ఞానముతో పాటు ఖ్యాతిని దేవుడిచ్చాడు. పులరా, ఈనాడు క్రైస్తవ మార్గంలో నడుస్తున్న ప్రపంచంలో ఉన్న శాస్త్రవేత్తలు ఎక్కువ మంది మిషనరీలుగా ఎందుకు మారారో తెలుసా? జ్ఞాన మార్గం ఏంటో వారికి గోచరమైంది. దయించి ఇంతవరకు వేరు వేరు మార్గాల్లో నడిచేవేమో, మరి ఈ లోక జ్ఞానమే గొప్పదనుకున్నావేమో. దయించి పరిశుద్ధ గ్రంథం దగ్గరకు వచ్చి, పునరా నా ప్రభువులు వారు చెప్తున్నాడు యాకోబు పత్రికలో, మీరు జ్ఞానము కొద్ది నన్ను అడగండి అన్నాడు. పైనుండి జ్ఞానము నీకు సులభముగా నడిపిస్తూ ఉంటుంది. దయచేసి జ్ఞానము ద్వారా నువ్వు ముందు ప్రభుతో కనెక్ట్ అయి ఉంటే నువ్వేమేమి చేయాలో ప్రభు నీకు నడిపిస్తాడు. మొదటి మాటలో పునరాయి నిన్ను ఎక్కడికి నడిపిస్తాడట? యథార్థ మార్గంలో నిన్ను నడిపిస్తాడు. అందరిలాగా లంచగొంటి మార్గంగా కాక, ఏరేరో భయంకరమైన మాటలో నడిచేవారుగా కాక, యథార్థమైన మార్గంలో నడవటానికి దేవుడు కృప దయచేస్తాడు. అందుకే అన్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా నడిస్తే నువ్వెన్నడూ సోలిపోవు, తొలగిపోవు, తొట్టిల్లిపోవు. ఆ మార్గంలో నడుస్తున్న వారికి, ఆ జ్ఞాన మార్గంలో, ఆ యథార్థ మార్గంలో నడుస్తున్న వారిని వారి పాదాలు ఎక్కడ పెడతాడంటే ఆయన, నీవు నడిచినప్పుడు నీ అడుగు ఇరుకును పడదు.
అంటే దారి తప్పిపోదు. ఒక ఆయన కాలు జారిపోయావంటాడు, మాట జారిపోయావంటాడు. అస్సలు నీ ప్రభు అంట, నా ప్రభు అంటున్నాడు, నీ పాదాల బండ మీద నిలుపుతాను, ఎత్తైన స్థలాల్లో నిన్ను దేవుడు నిలబెడతాడు. నువ్వు ఇంతవరకు బురదలో ఉన్నావు, లేకపోతే పిల్లరా రుణాలనే బాటలో నడుస్తున్నావు, లేదా శాపోచ్చరాలు నీ మీద ఎలుగు చేస్తూ ఉన్నాయి. కానీ నీ పాదాలు ఎక్కడ నిలుపుతాడట ఆయన? ఇరుకును పడకుండగా నిన్ను, నీ పాదాలను, నీ బిడ్డలను ఒక గొప్ప స్థలంలో నిలుపుతూ ఉంటాడు. నాలుగో మాటలు వచ్చి మనం చూస్తే ఆయన అంటాడు, నీవు పరిగెత్తనము నీ పాదములు తొట్రెల్లో తొట్రెల్లో వణుకుపోవు, జారిపోవు, కృంగిపోవు, బలహీనమవు. బలమైన దేవుని సన్నిధి నీ పాదములు బండ మీద మోపిన బుద్ధిమంతుని పోలిన వారిగా ఉంటాడు. యోబు నడిచిన మార్గంలో నువ్వు నడిస్తే ప్రభు నిన్ను నీ కుటుంబాలు రెండంతల ఆశీర్వాదంతో నింపుతాడు. అపోస్తలుడైన పౌలు నడిచిన మార్గంలో నువ్వు నడిస్తే యేసయ్య దగ్గరికి వెళ్ళి నీకు కిరీటాన్ని దేవుడు దయచేస్తాడు. నీ నడుస్తున్న మార్గం నీ ప్రాంత ప్రజలందరూ నిన్ను చూసి, అయ్యో అతను వెళ్తున్న మార్గం, అతని భక్తి, అతని విశ్వాసం, నడక చాలా బాగుంది, మనం కూడా మార్గంలో వెళ్దాం. అనేక మందికి మార్గదర్శకంగా నడిచే జ్ఞానము, కృప యేసు క్రీస్తు ప్రశస్త నామములో నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.